జస్విక్, Chiluka Praveen అన్న జై భీమ్, నేను బీసీ బిడ్డను, ఇప్పుడు నిన్ను చూస్తే గర్వంగా ఉందన్న. ఈ వెలుమారెడ్డి లీడర్లను నమ్మొద్దు, తెలంగాణ మీద ప్రేమతో నువ్వు మాట్లాడుతుంటే బీఆర్ఎస్కు ప్లస్ అవుతుంది అన్నా. నువ్వు ఎస్సీ బీసీ ఎస్టీ అధికారం కోసం మాత్రమే కొట్లాడు, ఆలస్యమైనా ఖచ్చితంగా నిన్ను గుండెల్లో పెట్టుకుంటాం. ఈ దొంగ కొడుకులు నీలాంటి సబ్జెక్టు ఉన్నోన్ని తొక్కేయాలని చూస్తారు, పుణ్యానికి వాడుకుంటారు. మొత్తానికైతే జస్విక్ అనే మా బీసీ బిడ్డ ఏం పెట్టిండంటే, జై భీమ్ అన్న నిన్ను చూస్తే గర్వంగా ఉందన్నా అని పెట్టిండు. రెడ్డి వెలమ లీడర్లని నమ్మొద్దు, వాళ్ళు ఎస్సీ బీసీ ఎస్టీల్లో ఉన్న యువశక్తిని వాడుకుంటారు, వాడుకొని అవకాశాలు ఇవ్వకుండా సమయం వచ్చినప్పుడు హ్యాండ్ ఇస్తారు అనే మాటను, ఆ కామెంట్ను ఇక్కడ పెట్టడం జరిగింది. నీకంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు బీఆర్ఎస్లో ఎవడున్నాడో కేటీఆర్ని చూపించమను అన్న. దాడులు మీలాంటి వారి మీద చేస్తారు, టికెట్లు దొంగలకిస్తారు. మొత్తానికైతే అర్థం చేసుకున్నావు జస్విక్, నిజానికి అర్థం చేసుకున్నాడు. నేనేమంటున్నా అంటే కేటీఆర్ గారు ఏమన్నారు, పార్టీ మారిపోయిన వాళ్ళకు మళ్ళీ టికెట్లు ఇయ్యము అన్నారు. కానీ పార్టీ మారిపోయి తిరిగి వచ్చిన వాళ్ళు మళ్ళా బీఆర్ఎస్లో తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ జస్విక్ పెట్టినట్టు నేను మొదటి నుండి రెండు అంశాలను బలంగా ఈ తెలంగాణ ప్రజల ముందు ఉంచిన. ఒకటి తెలంగాణ వాదం, తెలంగాణ వాదంలో బహుజనవాదం. అంటే తెలంగాణలో ఎస్సీ బీసీ ఎస్టీల అధికార వాటా కావచ్చు, లేకపోతే ఎస్సీ బీసీ ఎస్టీలే కుర్చీ మీద కూర్చోవడం కావచ్చు. ఈ వాదం మించెల్లి నేను ఇంత కూడా పక్కకు జరగలే, ఈ వాదం మించెల్లి నేను ఇంత కొంచెం కూడా పక్కకు జరగలే. కాబట్టి ఇక్కడ చెప్పినట్టు అయితే రెడ్డి వెలమ లీడర్లు అనేటోళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు కొంత కమర్షియల్ కోణంలో ఆలోచిస్తారు, పైగా కొంత సబ్జెక్ట్ ఉన్న వాళ్ళను అణచివేయాలని చూస్తారు, కొంత వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని వినయంగా నటిస్తూ 4 సార్లు తూ అన్నా 4 సార్లు చీ అన్నా ఏం పట్టించుకోకుండా ఉండేటోళ్ళను వాళ్ళ పక్కన కూర్చోబెట్టి అట్లా దిష్టి బొమ్మల్లాగా చూస్తారు వాళ్ళను. అంతే తప్పించి కాస్త బలమైన భావజాలం ఉన్నోళ్ళను, బలంగా మాట్లాడేటోళ్ళను ఎట్టి పరిస్థితిలో ఈ రెడ్డి వెలమ లీడర్లు కానీ ఆ పార్టీలో వారికి సముచిత స్థానం కానీ ఉండదు గాక ఉండదు. ఇది జస్విక్ రాసింది 100% నిజం. నేను అదే అంటున్నా, టీఆర్ఎస్లో Chiluka Praveen లాగా మాట్లాడి కొట్లాడే యువ లీడర్ ఎవడున్నాడో ఒక్కడిని చూపించుర్రి, ఒక్కరిని చూపించుర్రి. కేటీఆర్ని ఒక్క మాట కూడా అనా, కేసీఆర్ గారిని ఒక్క మాట కూడా అనా, ఎవడో చూపిర్రి.
చూపించినాక అప్పుడు నన్ను విమర్శించండి. నిజమే, దాడులేమో మా మీద, టికెట్లేమో మళ్ళీ దొంగలను తీసుకొచ్చిస్తారా? కాబట్టి ఇక్కడ జస్విక్ పెట్టింది 100కు 100% నిజం.